ఈ నుంచి ఇప్పుడు మళ్ళీ మీకు ఏదైతే ఆ రికగ్నిషన్ కోసం హౌస్లోకి వెళ్ళారు కదా, Bigg Boss house.
Bigg Boss Bigg Boss
So మీ మీ మనస్తత్వం ఏదైతే ఉందో మీ మెంటాలిటీకి అది సెట్ అయిందా ఆ హౌస్ అనేది?
sir basically Bigg Boss అనేది
నేను మీ పేరు వినిపించను కానీ ఆదిత్య ఆదిత్య వెళ్తున్నారా, ఈయనకి సెట్ అవుతుంది అసలు?
సార్ బిగ్ బాస్ గేమ్ ఒక యాక్చువల్గా ఇది ఒక చాలా self centered egoistic and Bigg బాస్లో ఉండాలంటే ఒక పర్సన్కి అంటే they are not like that, but చాలా సెల్ఫిష్గా చాలా ఈగోయిస్టిక్గా ఆడాలి,
గేమ్ ఆడాలి,
ఆ గేమ్ ఆడాలి. అది నా క్యారెక్టర్లో లేదు. అది నాకు ఫస్ట్ డ్రాబ్యాక్ అయింది.
అంతే.
సెకండ్ డ్రాబ్యాక్ నాకు ఏమైంది, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది నేను అసలు ఫస్ట్ టైం లైఫ్లో హోంవర్క్ చేయకుండా వెళ్ళాను.
ఓకే.
ఫస్ట్ టైం లైఫ్లో.
అంటే మీరు ఎలా ఉన్నారో అలాగే వెళ్ళిపోయారు అంతే.
ఇంకోటి, నేను పాత సీజన్స్ కూడా చూడలేదు. Big బిగ్ బాస్ పాత సీజన్స్లో తెలుగు తెలుగు హిందీ కూడా చూడలేదు చూడలేదు Just Bigg Boss one Bigg Boss Bigg Boss one చూసాను తెలుగు కూడా, అండ్ బిగ్ బాస్ వన్ చూసాను హిందీ కూడా.
ఓకే. తెలుగువా? తెలుగు ఏ చూడలేదు అసలు, ఏదే హిందీ కూడా. ఓకే, అంతే.
అది తర్వాత నాకు టైం దొరకట్లేదు సార్, అన్ని రాయాలి, డైరెక్షన్ చేయాలి, ఎక్కడ టైం సార్ బిగ్ బాస్ చూడడానికి.
అదే.
సో అది నాకు పెద్ద డ్రాబ్యాక్ అయింది. నాకు అన్ని కొత్త విషయాలు అక్కడ, ఇట్లాంటివి కూడా జరుగుతుంది, ఎంత మెంటల్ టాస్క్ వాళ్ళు పెడతారు, ఎంత ఫిజికల్ టాస్క్ కూడా వాళ్ళు పెడతారు, నాకు అస్సలు ఏం తెలియదు.
ఓకే.
I was I just went like a blind man అండి.
ఓకే.
సో అది నాకు సెకండ్ డ్రాబ్యాక్ అయింది.
Okay.
So that is not my that that selfish arrogant nature is not my character. కానీ నాకు అర్థమైంది ఇట్లాంటి ఆడాలి, సో అరోగెంట్గా ఉండాలి, కొంచెం ఫోర్స్ఫుల్గా ఉండాలి.
ఆరోగ్యంగా ఉండాలి.
వాళ్ళు ఫైర్ ఫైర్ అంటారు, ఫైర్ అంటే అవతల వాళ్ళకి డిస్రెస్పెక్ట్ చేయాలంటే ఫైర్ అంటారు.
అది అది మనకేమో తప్పు కదా అనిపిస్తుంటుంది మనకది.
మనకి తప్ప సార్, ఒక కాఫీ కోసం ఒక దోశ కోసం ఎందుకు గొడవలు చేయాలి?
క్వార్టర్ చేయాలి,
నాకు that is not my character.
అదే
నేను ఒక అంటే ఒక టైం నేను తినలేకపోతాను, కానీ I will not put ఒక దోశ కోసం, ఒక కాఫీ కోసం, ఒక టీ కోసం గొడవ పెట్టడం ఎందుకు?
గొడవ పడటం అనేది ఒకటి ఉంటుంది.
ఒక డస్ట్బిన్ కోసం ఎందుకు గొడవ పెట్టాలి? ఓకే, బయటికి పడింది ఈ ఈ బనానా అది ఉంది కదా, బయటికి పడింది, ఓకే నేనే లోపలికి పెడతాను ఇది, ఎందుకు దానికోసం గొడవ?
That is your character. అది
That is my character. కానీ అక్కడ అట్లాంటి కంటెంట్ క్రియేట్ చేయాలి, That is the difference అండి.
చేయాలి.
Content is the king. And
అంటే మీరు బయట ఎలా ఉంటారో దానికి ఫుల్ ఆపోజిట్గా అక్కడ బిహేవ్ చేయాలి.
అక్కడ బిహేవ్ చేయాలి, అక్కడ బిహేవ్ చేయాలి. ప్రతి దాంట్లో అవసరం లేకుండా కూడా ప్రతి దా ప్రతి ఇన్సిడెంట్లో దిగాలి, గొడవ పడుతూ వేరే వాళ్ళు గొడవ చేసినప్పుడు కూడా మనం దిగాలి
దిగాలి, గొడవ పడుతూ ఉండాలి, దిగాలి, తిట్టాలి, మీరు తిట్లు పడాలి, మిమ్మల్ని వాళ్ళు తిడతారు.
సార్. ఒక అంటే సో అంటే మనం రోడ్లో వెళ్ళినప్పుడు రోడ్లో గొడవలు ఉంటుంది ఉంటుంది కదా సార్, ట్రాఫిక్ గొడవలు, ఇది గొడవ.
అవును అవును.
సో ఆ గొడవలు మేము చూసి మేము దిగను కదా సార్ ఆ గొడవలు.
అవును.
మేము ఒక క్యూరియాసిటీ వల్ల కాసేపు ఒక టెన్ సెకండ్స్ ఆగి ఏమవుతుంది అట్లాంటివి చూస్తాను, కానీ మేము దిగను కదా. సో అదే మెంటాలిటీ నేను అక్కడ కూడా ఫాలో చేశాను.
అవును. హ్మ్.
అక్కడ కానీ నెగటివ్ ఏమైంది, అందరూ మీరు పెద్దవాళ్ళు కదా, మీరు ఎందుకు అక్కడ దిగలేదు. So but that is not the correct correct way.
హ్మ్.
Cut but నాకు సూపర్ అడ్వాంటేజ్ ఏమైంది సార్, ఈ బిగ్ బాస్ హిస్టరీలో I'm one of the main persons, zero నెగటివిటీతో జీరో హేటర్స్తో నేను బయటికి వచ్చాను.
హ్మ్. Right. Yes. హ్మ్.
So that is అదే అచీవ్మెంట్ అండి, అదే అచీవ్మెంట్.
That is the అచ్చా! హ్మ్.
ఆ ఫైవ్ వీక్స్లో కూడా వాళ్ళు ఎన్ని కండిషన్స్ పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత డిస్రెస్పెక్ట్ చేసినా కూడా నేను ఒక్కసారి కూడా ఒక రాంగ్ మాటలు అనలేదు, బిహేవ్ చేయలేదు.
Okay.
That is my biggest achievement. అది జనాలు కూడా చాలా అప్రిషియేట్ చేశారు సార్.
అవును. సో, Aditya Om అంటే ఏంటి అనేది అక్కడ కూడా మీ రియల్ క్యారెక్టరే చూపించారక్కడ.
Yes ఎస్ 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 తర్వాత వాళ్ళకి కావాల్సింది కంటెంట్ నేను ఇవ్వలేకపోయాను.
హ్మ్.
అందుకే వాళ్ళు ఫైవ్ వీక్స్ తర్వాత నాకు మిడ్ వీక్లో ఎలిమినేట్ చేశారు.
అవును.
అది చిన్న అన్యాయం కూడా,
<laughs>
ఎందుకంటే ఇప్పుడు వరకు టెన్త్ వీక్ నడుస్తుందండి, ఇప్పుడు వరకు వాళ్ళు డబుల్ ఎలిమినేషన్ చేయలేదు.
ఆ! హ్మ్. ఫస్ట్ టైమ్ మీకప్పుడు జ
నాకే జస్ట్ ఓన్లీ మాత్రం ఆ డబుల్ ఎలిమినేషన్ నా కోసమే పెట్టారు <laughs> నాకు అనిపించింది ఆ టైంలో కూడా చిన్నగా.
ఓకే. అన్‌ఫెయిర్ అనిపించింది మీకు. హ్మ్.
But at the end of the day it is their program, వాళ్ళ ఇష్టం.
okay. ఆ! హ్మ్.
నేను అన్ని కండిషన్స్కి ఒప్పుకున్నాను కాబట్టి.
మీకేమైనా అష్యూరెన్స్ ఏమైనా ఇచ్చారా? అంటే ఇందులో వస్తే బిగ్ బాస్‌కి?
నా ఒక ఒక అష్యూర్ ఏం అష్యూరెన్స్ లేదు సార్. అది హండ్రెడ్ పర్సెంట్ ఒక రియాలిటీ ప్రోగ్రామ్ అండి.
ఓకే. అంతే.
రియాలిటీ ప్రోగ్రామ్.
హ్మ్.
మాకు బయట నుంచి డైరెక్షన్స్ కానీ ఏమి రాదు.
ఓకే.
ఓన్లీ మాత్రం బిగ్ బాస్ నోటిఫికేషన్స్ వస్తుంది, ఈరోజు ఈ టాస్క్, ఈరోజు ఇది చేయాలి, ఇప్పుడు ఇక్కడ గ్యాదర్ అవ్వాలి, ఇప్పుడు ఈ ఈ రూమ్కి వెళ్ళాలి, అంతే మాత్రం.
హ్మ్. హ్మ్.
బయట నుంచి ఏమి డైరెక్షన్స్ రాదు.
ఓకే.
బయట నుంచి ఓన్లీ మాత్రం ఈ చేంజ్ చేయడానికి mic batteries and ration and ration కూడా గెలవాలి మనం,
హ్మ్. అదే మీరేం తినాలనుకున్నా గెలుచుకోవాలది.
గెలుచుకోవాలి. అదే
అదొక టాస్క్ అది పెద్ద మీకు. ఆ! సో, మొత్తానికి అంటే మీకు ఆహ్, మెంటల్‌గా అది ఏమన్నా ఉపయోగపడిందా? మీ ఒక మీరు వీక్ అయ్యారా? ఇంకా స్ట్రెంగ్తెన్ అయ్యారా దాంట్లోకెళ్ళటంలో?
స్ట్రెంగ్తన్ అయిపోయాను సార్. క్లాక్ కూడా లేదు.
హ్మ్.
సో ఓన్లీ మాత్రం మేము ఒక ఫోర్టీన్ స్ట్రేంజర్స్ ఇంటరాక్ట్ చేస్తున్నాను.
అవును.
సెల్ ఫోన్స్ లేదు, న్యూస్ పేపర్ లేదు. సో అప్పుడు ఇంకా హ్యూమన్ బిహేవియర్ గురించి అండ్ సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ కూడా, సెల్ఫ్ గురించి కూడా చాలా తెలుస్తుంది. But we have to take it in a positive way. మనం నెగటివ్ వేలో చేస్తే అది ఉపయోగం పడదు సార్.
మిగతా కంటెస్టెంట్లు చూస్తే వాళ్ళకి కొంతమంది ఒకరికి ఒకరు ఆల్రెడీ పరిచయం ఉన్నవాళ్ళు, కొంతమంది ఒకరు ఇద్దరు ముగ్గురన్నక ఉన్నారు. మీకు అందరూ స్ట్రేంజర్స్ ఏమో కదా!
అందరూ స్ట్రేంజర్స్ సార్, ఎవ్వరు సోషల్ మీడియాలో కూడా నాకు తెలియదండి, తెలియదండి.
ఎవ్వరితో మీకు తెలీదు వాళ్ళు. ఆ! అది ఇంకా మీకు ఇంకా బిగ్ టాస్క్ కదా వాళ్ళతోటి.
అది బిగ్ టాస్క్. నేను నేనంటే అందరికీ తెలుసు అక్కడ.
అవును.
సో వాళ్ళు అందరూ ఫిక్స్డ్ మైండ్తో వచ్చారు.
హ్మ్.
సో అండ్ ఇంకో
ఆ! మిమ్మల్ని ఎవరైనా సరే డిస్‌రెస్పెక్ట్ చేస్తూ మాట్లాడటం కానీ, ఏమన్నా యాక్ట్ చేస్తాం కానీ అట్లాంటి హ్మ్.
సార్ అందరూ నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. కానీ ఆ గేమ్లో ఉన్న కొన్ని కొన్ని రూల్స్, కొన్ని కొన్ని రెగ్యులేషన్స్, కొన్ని కొన్ని ఆ ప్రక్రియలు అలా ఉంది. దాంట్లో కొన్ని కొన్ని జరిగిందండి, కొన్ని కొన్ని జరిగిందండి.
ఓకే.
బట్ అది నేను అండర్స్టాండ్ చేసుకున్నాను.
అవి మీరు అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు. హ్మ్.
వాళ్ళు కూడా తర్వాత వచ్చి సారీ చెప్పారు. ఆ బయటికి వచ్చిన తర్వాత ఇంకా సారీ చెప్పారు. మేమందరం గుడ్ ఫ్రెండ్స్ అండి.
అదే. ఇప్పుడు అందరూ కలుస్తున్నారా మీరు అందరూ బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా?
సో ఎస్ ఎస్ ఇప్పుడు ఫంక్షన్కి అందరూ వచ్చారు కదా, <laughs> నాకు నామినేషన్ చేసిన వాళ్ళు, నాకు తిట్టిన వాళ్ళు అందరూ వచ్చారు మా ఫంక్షన్.
అదే. <laughs> అందరూ వచ్చారు గా- ఒక- ఆ? అంటున్నారు అంతా.
సో అది అది జరిగిందండి.
ఆ. ఆ. సో మీ దృష్టిలో
సో it is అంటే మొత్తానికి బిగ్ బాస్ అనేది ఇది ఒక సైకలాజికల్ మెంటల్ టెస్ట్ అండి.
హ్మ్. అదే.
అవసరం దొరికితే, ఆపర్చునిటీ వస్తే ప్రతి పర్సన్కి వెళ్ళాలి ఇక్కడ.
ఓకే. అంటే మీరు క్రిటిసైజ్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు దీన్ని. బిగ్ బాస్ హౌస్ని బిగ్ బాస్ హౌస్ని అసలు వాళ్ళు వేరే విధంగా అసలు ఒక బ్రో హ్మ్.
వాళ్ళకి తెలియదు సార్, వాళ్ళకి నేను విన్నాను, అన్నీ అన్నీ విన్నాను, నేను అన్నీ విన్నాను. ఎందుకంటే బయటికి వచ్చిన తర్వాత నేను అదే పని చేశాను.
హ్మ్.
ముందు నేను హోంవర్క్ చేయలేకపోయాను, కానీ తర్వాత నేను అదే పని చేశాను. ఏంటి నాకు లోపల డిఫరెంట్ అనిపించిందండి సార్.
ఓకే.
బిగ్ బాస్ అనేది ఇది ఓన్లీ మాత్రం ఒక గేమ్ అసలు అసలు అది ఒక పర్సన్కి టెస్ట్ చేస్తుంది సార్.
బయట ఉన్న పర్స్పెక్టివ్ ఏదైతే అది కాదు ఇది.
మీరు సైకలాజికల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నారు, మీరు మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నారు, మీరు మీ గురించి ఏం ఆలోచిస్తారు, బయట జనాలు కూడా అదే ఆలోచిస్తారు, వేరే ఆలోచిస్తారు.
అవును.
సో అది ఒక psychological and mental test sir. And ప్రతి పర్సన్కి ఒక పర్సనాలిటీ గురించి ఒక అది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చెప్పొచ్చు చెప్పొచ్చు.
ఓకే.
వాళ్ళు ఏం చూపిస్తారు అది బిగ్ బాస్ టీం మీద ఉంది.
అవును.
కానీ ఒక పర్సన్కి ఒక పర్సన్కి బిగ్ బాస్ అనేది ఒక చాలా ఉపయోగం పడుతుంది పర్సనాలిటీ డెవలప్మెంట్కి కూడా.
అదే. సో మీరు బాగా ఇష్టపడ్డ వాళ్ళు ఎవరు అందులో మీకు హౌస్లో మీకు ఇష్టమైన?
నాకు స్టార్టింగ్లో మణికంఠ మీద చాలా ఏంటో ఏమంటారు దానికి జాలి ఒక వచ్చింది.
హ్మ్. ఓకే.
నేను చాలా సపోర్ట్ చేశాను.
ఓకే.
తర్వాత నాకు సాఫ్ట్ కార్నర్ వచ్చింది, ఈ అబ్బాయికి కొంచెం మెంటల్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ కాబట్టి no one is understanding him.
వాడు ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చింది అతని మీద. హ్మ్.
అందరూ టార్గెట్ చేసి ప్రతిసారి మణికంఠకి నామినేట్ చేసి చేసి సో నేను చాలాసార్లు సపోర్ట్ చేశాను. కానీ
తనే సెల్ఫ్ నామినేటెడ్గా వచ్చేసాడుగా తను.
సో కానీ మణికంఠ కి అప్పుడు కూడా అర్థం కాలేదు నేను అంత సపోర్ట్ చేస్తున్నాను, ఆయన తిరిగి నాకు నాకే ప్రతిసారి నామినేషన్ చేసిన వాళ్ళు, నాకే టార్గెట్ చేసిన వాళ్ళు. ఓకే, నేను మణికంఠకి ఒక సాఫ్ట్ టార్గెట్ అయిపోయాను. బట్ మణికంఠకి నబీల్కి నేను చాలా సపోర్ట్ చేశాను సార్ లోపల.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు నేను గొప్ప విషయం చెప్పను, కానీ నేను బయటికి వచ్చిన తర్వాత మణికంఠ మాత్రమే ఒక ఒక వారం రెండు వారాలు అది తర్వాత సెల్ఫ్ ఎలిమినేషన్ ఎందుకు జరిగింది మణికంఠ కూడా తెలియదు.
ఓకే.
ఎందుకంటే మాకు లైఫ్లో ఉన్న సపోర్ట్ గురించి ఆ వాల్యూ ఎవరికి అంటే ప్రతి పర్సన్కి అది ఆలోచన రాదు, ఎందుకు మనం అంత స్ట్రాంగ్గా ఉన్నాను. సో నబీల్ గేమ్ మీరు కూడా చూడు చూడండి, నేను వెళ్ళిన తర్వాత నబీల్ గేమ్ కూడా డౌన్ అయింది.
ఓకే.
ఆయన వేరే వాళ్ళ లాంటి బిహేవ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి తెలియదు ఈ విషయం, ఈ విషయమే తెలియదు.
సో మీరు ఒక అతనికి ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా ఉన్నారు. తెలియదు. అదే మనకంటే కూడా తెలియదు.
వాళ్ళు కూడా తెలియదు ఈ విషయం.
ఓకే.
సో నేను వెళ్ళినప్పుడు నబీల్ ఒక మాట కూడా అనలేదు, భయంతో, అందరితో ఉన్న భయంతోనే కానీ ఇట్లాంటి. నేనే ప్రమోట్ చేసి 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 నబీల్ నువ్వు గట్టిగా మాట్లాడాలి, ఏంటి నబీల్ నువ్వు ఇలా, నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు ఇది చేయాలి అది చేయాలి, నీ దగ్గర అంత టాలెంట్ ఉంది, చెప్పు మీ ఒపీనియన్, మీ అభిప్రాయం ఏంటి ప్రతి దాంట్లో. సో ఆయన ఇప్పుడు మంచిగా ఆడుతున్నారు. So I want him to win Bigg Boss.
అవునా?
అవును,
అదే మిమ్మల్ని అడగబోతున్నాను, ఎవరు మీ దృష్టిలో ఎవరు విన్నర్ అంటే నబీల్ ఉంటాడా, ఫైనల్ లిస్ట్లో ఉంటాడా?
ఎస్ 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 నబీల్ ఉంటారు. కానీ లాస్ట్ రెండు వారాలు నేను చూశాను, I'm little bit disappointed అండి. నాకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ నబీల్ బిహేవియర్తోనే కానీ అట్లాంటి మిస్బిహేవియర్ ఏం చేయలేదు, కానీ అంత జెన్యునిటీ అంత కాన్ఫిడెన్స్ నాకు అనిపించలేదు లాస్ట్ టూ వారాల నుంచి.
అతని గేమా? ఓకే. సో ఒకవేళ అంటే ఇప్పటివరకు సెవెన్ సీజన్స్లో ఒక్క లేడీ కూడా గెలవలేదు, విన్నర్ కాలేదు. ఈ ఎయిత్ సీజన్లో ఏమన్నా ఒకవేళ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఒక లేడీ కనుక ఉంటే వాళ్ళు ఎవరై ఉంటారని మీరు అనుకుంటున్నారు?
మేబీ ప్రేరణ గారు, మేబీ ప్రేరణ గారు.
ప్రేరణ. ఓకే. ఓకే.
సో ఎందుకంటే she very brainy అండి అండ్ టఫ్.
కానీ కానీ ఆడియన్స్ ఫేవరెట్స్ వచ్చేటప్పటికి ఒక యష్మినో లేకపోతే విష్ణుప్రియో వీళ్ళు ఉన్నారేమో కదా. ఈవెన్ ఈవెన్ సీనియర్స్ ఉన్నారు, హరితేజ.
నా ఆలోచన ప్ర నా నా ఆలోచన ప్రకారంగా అది అవ్వదు, జరగదు.
Okay. Prerana strong contestant.
Prerana strong contestant, mentally tough ఉంది, ఫిజికల్లీ కూడా టఫ్ ఉంది, అండ్ బ్రెయినీ కూడా ఉంది.
ఓకే. ఓకే.
అన్నీ <clears throat> తెలుసు ఎలా అందరికీ హ్యాండిల్ చేయాలి, లోపల కూడా బయట కూడా. So I think she has got a good chance.
Okay.
But Manikanta ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మణికంఠ వినరు.
ఉండ కానీ అతను బయటకు వచ్చాడు.
ఆయన బయటికి వచ్చారు.
ఇప్పుడు నబీల్ అన్నారు, నబీల్ కాకుండా ఇంకెవరికి అవకాశం ఉంటుంది మేల్ చూసుకుంటే?
నిఖిల్ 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 ఎందుకంటే Nikhil is very good in tasks, games and he state level athlete కాబట్టి సో అది ఉంది.
నిఖిల్. ఓకే. ఓకే. Right sir, thank you Aditya గారు.
Thanks అండి, thank thank you so much అండి.
సో చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం, ఇంకా మాట్లాడుకోవాల్సిన చాలా ఉన్నాయి.
<laughs> యా యా సార్, కానీ నాకు వెళ్ళాలి సార్, వన్ థర్టీ అయ్యో వన్ థర్టీ అయింది.
సో మళ్ళీ ఇంకోసారి ఎస్ అందు గురించి నేను మిమ్మల్ని అది చూసుకున్నా, time చూసుకున్నాను.
Sir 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 sir
So thank you so much అండి. సో మీ మనసులో అంతా మొత్తం చాలా క్లారిటీగా మాకు చెప్పుకొచ్చారు.
thank you so much sir.
సో ఒక రైటర్గా, అంటే ఒక యాక్టర్గానే కాకుండా మీలో ఒక మంచి రైటర్ ఉన్నాడు, అలాగే ఒక మంచి డైరెక్టర్ కూడా ఉన్నాడు. మా ముందుకి త్వరలో మీరు డైరెక్ట్ చేసిన సినిమా మా ముందుకు రాబోతున్నాయి, ఖచ్చితంగా అవి సక్సెస్ అవ్వాలని. ఇప్పుడు దాకా ఒక కెరీర్, ఇక్కడ నుంచి ఇంకో కెరీర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Yes sir, yes sir, thank you so much.